హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పరమేశ్వర. పంచాక్షరి మహామంత్రం యొక్క ప్రభావం. పంచబ్రహ్మ అంటే ఎవరు? శివుని యొక్క పంచముఖాలే పంచబ్రహ్మ. ఈ పంచముఖాల పేర్లు సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష. ఒక్కొక్క ముఖ వర్చస్సు నుండి ఒక్కొక్క అక్షర అక్షరం ఉద్భవించి నమశివాయ నమశివాయ అనేటటువంటి పంచాక్షరి మహామంత్రం ఉద్భవించింది. శివుని నోటి నుండి వెలువడినటు వెలువడిన పంచాక్షరి శివ పంచాక్షరి మహామంత్రమై విరాజిల్లుతోంది ప్రపంచమంతా. విశ్వమంతా విశ్వవ్యాపితమైనటువంటి విశ్వనాథునికి విశ్వమే విశ్వసించు విఘ్నేశ్వరుడు వినయముగా పంచాక్షరి మంత్రమే జపించి జయ విజయాలే పొందిరి. ఈ పంచాక్షరి మహిమ మంత్ర మహిమ నమ్మకముతో జపించు జపించు వానికి జయాపజయములే లేకుండా ఉండుగాక అని శివపురాణం యొక్క ప్రవచనం. ప్రఖ్యాతిగాంచిన ప్రపంచమందు విలసిల్లుతున్నది శివ పంచాక్షరి మహామంత్రం నిత్యమై ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శక్తి అయి ఆరాధించబడుతోంది. సృష్టి అంతము అంతం అంతం వరకు కూడా ఈ మంత్ర ప్రభావం తప్పదు. అయితే శివయ్య ఇచ్చినటువంటి శరీరం యొక్క తిప్పలు. సూర్యరశ్మి అనేక ప్రదేశాల్లో కిరణాలు ప్రసరింపజేస్తూ దాని కాంతి నీరున్న చోట ఎక్కువగాను అంతకన్నా ఎక్కువ అద్దంలోనూ ప్రతిబింబిస్తూ ఉంటుంది. అది అద్దం గొప్పతనం కాదు, సూర్య భగవానుడి యొక్క గొప్పతనం. అదేవిధంగా నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకి మాత్రం కారణం కాకూడదు కాకూడదు ఎందుకంటే అది ఎప్పుడైనా తిరిగి నిన్ను కన్నీళ్లకు గురి చేస్తూ ఉంటుంది.
కన్నీళ్లకు గురి చేస్తుంది. ప్రతి మనిషి మనకంటే ఉన్న వాళ్లతో పోల్చుకునే దానికంటే మనకంటే లేని వారితో కనుక పోల్చుకొని తృప్తి పడితే జీవనం ప్రశాంతంగా సాగిపోతుంది. మానవ శరీరంలో అన్ని వ్యాధుల కన్నా అహంకారం, తొందరపాటుతనం మనిషిని సో ఇది సోకిన వారు వాళ్ళు సంతోషంగా ఉండలేరు, ఇతరులను కూడా ఉండనివ్వరు, మానసికంగా కుంగిపోతారు, ఎదుటి వారిని కూడా సంతోషంగా ఉండనివ్వలేరు. ఒక్క విషయం, మనం చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే మనం చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మనకి ఉపయోగపడుట తథ్యం. చివరికి చెడిపోయినటువంటి గడియారం కూడా రోజుకి రెండు సార్లు కరెక్ట్గా సమయాన్ని చూపిస్తూ ఉంటుంది, రెండు సార్లు సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే ఎన్ని తెలివితేటలు ఉన్నా పరమేశ్వరుడు ఉత్తమ జన్మ ఇచ్చినందుకు సార్థకత చేసుకొని పరమేశ్వర లీలలు ఎలా ఉంటాయంటే, అన్నీ ఉన్నవానికి దురాశ ఇచ్చి, మధ్యతరగతి వానికి ఆరాటాన్నిచ్చి, ఏమీ లేని వారికి ఆత్మాభిమానాన్ని ఇచ్చి మాయ లీలలు లీలగా చూపించే శివయ్య మా స్థితిగతులు మార్చవయ్యా అని మనం శివయ్యని ప్రాధేయపడాలి. శివయ్య నీకిచ్చేటటువంటి ధైర్యం అంటే ప్రమాదాన్ని కూడా లెక్క చేయకపోవటం కాదు, ప్రమాదాన్ని సరిగా మేము అంచనా వేయలేకపోవటం, అధిగమించకపోవటం ఇది. కాబట్టి ఏమిటంటే శివకృప అనేటటువంటిది ప్రతి వారి మీద ఉండాలి. కాబట్టి ఈ ఈ శివకృప అనేటటువంటిది కనుక ఉన్నట్టయితే మీకు జీవన విధానంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఉత్తమ మార్గంలో, ఉత్తమమైనటువంటి మార్గంలో వెళ్ళి మీకు ఎన్నో విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఏంటంటే శివానుగ్రహం పొందండి, శివస్తుతి చెయ్యండి, నిత్య శివారాధన చెయ్యండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శివానుగ్రహ ప్రాప్తిరస్తు, శివానుగ్రహ ప్రాప్తిరస్తు, శివానుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.